Welcome to golden screens. మన దేశంలో ముఖ్యమైన నదులన్నింటికీ 12 సంవత్సరాలకి ఒకసారి పుష్కరాలు వస్తాయి. ఆ సమయంలో నదులను చాలా పవిత్రంగా చూస్తారు. పుష్కర సమయంలో నదీ స్నానం చేయడం వల్ల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. బృహస్పతి ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి మిథున రాశిలో ప్రవేశించడం వల్ల ఈ సంవత్సరం సరస్వతి నదికి పుష్కరాలు వచ్చాయి. ఈ పుష్కరాలు మే 15 నుండి 25 వరకు నిర్వహించబడతాయి. పుష్కరకాలం సంవత్సరం పాటు ఉంటుంది. మొదటి 12 రోజులను ఆది పుష్కరంగాను, చివరి 12 రోజులను అంత్య పుష్కరంగాను అంటారు. ఇంకా ఈ పుష్కర స్నానాలు ఎక్కడెక్కడ చేయవచ్చో తెలుసుకుందాం. త్రివేణి సంగమంలోను, రాజస్థాన్లోని పుష్కర్లోను, గుజరాత్లోని సోమనాథ్లోను, హరిద్వార్, బద్రీనాథ్, మానా గ్రామాల్లోనూ, తెలంగాణలో కాళేశ్వరంలోనూ ఈ పుష్కర స్నానాలు చేయవచ్చు.